కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు తిరిగి పునర్వైభవం వచ్చిందని సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి ఎల్లప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ప్రవేశపెట్టింది టీడీపీ పార్టీయే అని ఆయన గుర్తు చేశారు.
గొల్లపూడిలోని బీసీ భవన్లో ఆంధ్రప్రదేశ్ నాగవంశం welfare and corporation development chairman మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీసీలను చట్టసభల్లోకి తీసుకొచ్చి ఎంతో గౌరవం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. టీడీపీ స్థాపించిన నాటి నుంచి బీసీలకు అండగా ఉందని గుర్తు చేశారు. నేడు అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కులాల అభివృద్ధికి టీడీపీ బీజం వేసిందని ఆయన పేర్కొన్నారు. అనేక పార్టీలు అధికారం చేపట్టినా బీసీలకు పూర్తి స్థాయిలో అండగా నిలవలేకపోయారని చెప్పారు. చేతివృత్తులు చేసుకునే వారికి అనేక పనిముట్లిచ్చి చేయూత అందిస్తున్నట్లు తెలిపారు. బీసీలను ఆర్థికంగా నిలబెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని చెప్పారు.
బీసీలకి రాజకీయ రిజర్వేషన్లు పెట్టింది తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటిసారిగా చట్టసభల్లోకి వాళ్ళని, మహిళల్ని కానీ పురుషుల్ని కానీ పంపించింది తెలుగుదేశం పార్టీ. బీసీ వర్గాలకి మొట్టమొదటి నుంచి కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అండగా ఉంది తెలుగుదేశం పార్టీ. ఇవాళ కుల కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ సామాజిక వర్గాలు నూట నలభై కులాల పైన ఉన్నటువంటి బీసీ కులాలకి కులాల వారీగా ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి అండగా ఉండేదానికి మొట్టమొదట బీజం వేసింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు కులాల వారీగా తీసుకొచ్చాం. అట్టడుగు ఉన్నటువంటి కులాలకి ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి అనేక రకాలుగా ఆ రోజే బీజం వేశాం. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయి. తెలుగుదేశం హయాంలో ఆదరణ పథకం పెట్టాం. కమ్మరి, కుమ్మరి, నాయి బ్రాహ్మలు, రజకులు, వడ్రంగి అనేక సామాజిక వర్గాల కుల వృత్తులు చేసుకుని ఆధారపడే సామాజిక వర్గాలకి కోట్ల రూపాయలతో పనిముట్లు ఇచ్చి ఆ కులాలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఆ రోజు సహాయం చేశాం.
అనంతరం టీడీపీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ తనయుడు గంటా రవితేజ మాట్లాడుతూ టీడీపీ అంటేనే బీసీల పార్టీ అని చెప్పారు. భీమిలి నియోజకవర్గానికి చెందిన ముగ్గురికి నాగవంశం కార్పొరేషన్లో డైరెక్టర్లుగా నియమించడం సంతోషంగా ఉందని తెలిపారు.
పార్టీ అంటే బీసీ, బీసీ పార్టీ అంటే టీడీపీ. ఇటువంటి కార్యక్రమంలో ఈరోజు మన విశాఖపట్నం జిల్లాకి ఐదు పోస్టుల్లో అలా మూడు పోస్టులు మన భీమిలి ప్రజలకి అందచేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. సో మన మూడు లక్షల ఓటర్స్ తరపు నుంచి, అలాగే ఒక లక్ష దగ్గరికి ఉండే ఇచ్చిన మెజారిటీ ఎమ్మెల్యే గారి తరపు నుంచి మన హెచ్సిఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డీసీఎం పవన్ కళ్యాణ్ గారికి అండ్ మన మంత్రివర్గాలందరికీ సహ సహకారం చేసినందుకు ధన్యవాదాలు.
అనంతరం ఆంధ్రప్రదేశ్ నాగవంశం welfare and corporation chairman Erabothu Ramanarao మాట్లాడుతూ తనకు ఈ పదవి ఇచ్చిన C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పారు. తన ఉన్నతికి ఎంతో కృషి చేసిన ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యేలు బోండా ఉమ, గద్దె రామ్మోహన్ రావు, సుజనా చౌదరిలు చేసిన సహాయం ఎన్నటికీ మర్చిపోనన్నారు. తనకు అప్పచెప్పిన ఈ బాధ్యతను ఎంతో చిత్తశుద్ధితో నెరవేరుస్తానని, రాష్ట్ర నలుమూలల నుంచి తిరిగి నాగవంశం కులంలో ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తూ తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెడతానని చెప్పారు. విజయవాడలో కమ్యూనిటీ హాల్ నిర్మాణంతో పాటు పలుచోట్ల కళ్యాణ మండపాల నిర్మాణాలకు కూడా కృషి చేస్తానన్నారు.
నాకు ప్రతి నిమిషం కూడా ఈ సంఘ అభివృద్ధి కోసం, అలానే పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పని పనిచేస్తానని, పార్టీ లైన్ ఇచ్చినటువంటి గీతకి లోబడి పనిచేస్తానని చెప్పేసి, అలానే నా ఒక్క జాతికే కాకుండా నా చుట్టూ ఉన్నటువంటి అన్ని వర్గాలను కలుపుకొని పోయి విజయవాడలో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. విశాఖపట్నంలో, శ్రీకాకుళంలో, విజయనగరంలో కూడా మరి కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని, నాగవంశ కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని చెప్పేసి నాకు ఒక ఉద్దేశం ఉంది. అలానే రేపు రాబోయే ఆదరణ త్రీలో కూడా మా వాళ్ళందరికీ కూడా మరి రుణాలు, సబ్సిడీ రుణాలు కూడా ఇప్పించేదానికి ముందు.